హాయ్ అండి, మా బంటుగాని చూడండి. వాటర్ బాటిల్ అక్కడ పెట్టాను వాడి కేజ్ పక్కన. అది ఇక్కడ ఎందుకు పెట్టారు ఏంటా అసలు ఏముంది ఇందులో అని దాని మూత తీయడానికి ఇందాకటి నుంచి ట్రై చేస్తున్నాడు, కానీ మూత రావట్లేదు వాడికి. ఆయన అదరట్లా. ఒక 10 నిమిషాల నుంచి అదే పనిలో ఉన్నాడు వాడు. దగ్గరికి వెళ్తుంటే భయపడుతున్నాడు, వెనక్కి వెళ్తాడు, మళ్ళీ వచ్చి మూత తీస్తున్నాడు. మూత తీయాలి, అందులో ఏముందో చూడాలి. అది వాడి టార్గెట్ అనమాట ఇవాళ. మెయిన్ ఏంటంటే వాడి ఇంటి పక్కన ఏవి ఉండకూడదు, మనం ఏం పెట్టకూడదు వస్తువులు. మళ్ళీ కాళ్ళు కూడా కేజీ పెంచి కింద దింపడు, అక్కడే ఒక కాలు పెడతాడు, కిందకి ఒక కాలు, అంతే. చుట్టుపక్కల తిరుగుతూనే ఉంటాడు తప్ప బయటికి కూడా రాడు. అదనమాట. దగ్గరికి వెళ్తే చూడండి ఎలా పారిపోతాడో. కొంచెం దగ్గరికి వెళ్ళాము ఒక భయం, ఏం చేస్తారా అని భయం అనమాట, పారిపోతుంటాడు. అసలు ఇవాళ పారిపోవాలని లేదనుకుంటా, అందుకే పారిపోవట్లే, ధైర్యంగా ఉన్నాడు. మామూలుగా అయితే పారిపోతాడు వాడు, ఏం చేసుకుంటారో చేసుకుంటా అంటున్నాడు. అది వెళ్ళిపోయాడు, భయపెడితేగా వెళ్ళలేదే. అబ్బా, ఇదేం తెలియని పిల్లల్లాగా సైలెంట్గా ఉంటాడు, చేసేవన్నీ చేస్తుంటాడు సైలెంట్గా. అది అమాయకుడు, బాగా అమాయకుడు. ఎరా బంటు, అమాయకుడు అమ్మ నువ్వు, మొహం దాచేసుకుంటాడు. బంటు పైకి రామ్మా, బంటు పైకి రా, పైకి రా. రాడు. ఇక్కడ పెట్టిన అన్నీ వదిలేసి కింద ఏదో ఉంటే అది పేపర్ తింటున్నాడు ఇప్పుడు. దాని టేస్ట్ కూడా ఎలా ఉందో చూద్దాం, ట్రై చేద్దామని పేపర్ తింటున్నాడు. Paper taste చూడండి ఎంత క్యూట్గా ఉన్నాడో వాడు. పల్లీలు ఇందాక తిని పడేశాడు, అవి మళ్ళీ కింద పడ్డాయని తెచ్చుకుని దగ్గరికి ఉంచుకుంటున్నాడు. ఉంచుకున్న పల్లీల్లో లోపలికి అలాగే తింటుంటాడు. గింజ బయటకు వచ్చాక తినడు, ఇంకా ఓన్లీ అది తొక్కతో ఉన్నప్పుడే తింటాడు దాన్ని. బంటు నాకు పెట్టమ్మా, బంటు నాకు ఇవ్వరా, నాకు ఇవ్వు, నాకు ఇవ్వమ్మా, ఇవ్వమ్మా. ఇచ్చేసాడు, నాకు ఇచ్చేసాడు. తొక్క తింటాడంట, పల్లి ఇచ్చేసాడు. తిన్నా తిన్నానా, తిను, తిను, అది మళ్ళీ తీసుకున్నాడు. Very good, good boy Bantu. ఇంకా చూడండి ఎంత అందంగా తింటున్నాడు.